Hello dear gentle friends, Padutha Theeyaga ఇది నా ఫేవరెట్ ప్రోగ్రామ్. దాదాపుగా 1996 నుంచి 2020 వరకు the legend అని చెప్పుకునే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు హోస్ట్ చేసి, జడ్జ్ చేసి, క్రిటిసిజం అందించి చాలా సక్సెస్ఫుల్గా నడిపిన ఒక ప్రోగ్రామ్ ఇది. దాదాపుగా 1000 నుంచి 1100 ఎపిసోడ్స్ని ఆయన హోస్ట్ చేశారట. రియాలిటీ షోకి, మరీ ముఖ్యంగా పాటల కాంపిటీషన్ షోకి ఒక కొత్త వన్నని తీసుకొచ్చిన షో పాడుతా తీయగా అని చెప్పుకోవచ్చు. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. రియాలిటీ షోస్కి అర్థం ఇప్పట్లో మారిపోయాయండి. ఇప్పట్లో వచ్చే ఏ రియాలిటీ షోస్లోనూ నిజం చెప్పాలంటే రియాలిటీ లేదు. వాస్తవికమైన ప్రపంచాన్ని క్రియేట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఇవన్నీ డ్రామా షోస్ అండి. అసలు జడ్జిలు జడ్జిలు కొట్టేసుకోవడం, జడ్జికి కాంపిటీటర్కి మధ్య ఒక ఆర్గ్యుమెంట్, ఆ ఆర్గ్యుమెంట్ కూడా లిమిట్ లేకుండా దానికి ఎంటర్టైన్మెంట్ని వేరే జతపరిచి సో దాన్ని కట్ చేసి హైలైట్ చేయడం, సో ఇటువంటి విషయాలంతా చేస్తేనే రియాలిటీ షో, సో కొట్టుకోవడం కూడా చూపిస్తేనే అది రియాలిటీ షో అని చెప్పి రియాలిటీ షో యొక్క మీనింగ్నే మార్చేసిన ఈ రోజుల్లో పాడుతా తీయగా లాంటి నిజమైన రియాలిటీ షోస్ స్పెషల్లీ మ్యూజిక్ లవర్స్కి చాలా చాలా అవసరం. 2020లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇక లేరు అనుకున్నప్పుడు తెలిసినంత వరకు ఆయన అభిమానుల చాలామంది మనసులో ఒక పెద్ద ప్రశ్నగా ఉండేది, అరే ఇక మనకు బాలు గారు లేరా, ఆయన గొంతును మనం వినలేమా అనే దానితో పాటుగా, అరే ఇక మీదట మనం పాడుతా తీయగా షోలో బాలు గారిని చూడలేమా, ఇక మీదట మంచి మంచి పాటల్ని మనం ఈ షోలో వినలేమా అన్న ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అందరి మైండ్లోనూ ఉంది. అలాంటి సందర్భంలో ఈ లెగసీని కంటిన్యూ చేసే విధంగా ఆయన కొడుకుని, ఆయన వారసుడైన ఎస్పి చరణ్ గారిని తీసుకొచ్చి, సో మీరే దీన్ని ముందుకు నడిపించండి, దీన్ని ఇంకెవ్వరు హోస్ట్ చేసినా కూడా ఈ ప్రోగ్రామ్కి ఆ వన్నని తీసుకురాలేరు, సో that మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి ఒక పెద్ద పాజిటివ్ స్టెప్ని తీసుకున్నారు. సో ఇంతవరకు అంతా బాగానే ఉంది. బట్ కాలక్రమేణా ఎలా అయిపోతుందంటే పాడుతా తీయగా కూడా ఈ ఎంటర్టైన్మెంట్ అనే వలలో, అదే ఫేక్ ఎంటర్టైన్మెంట్ అనే వలలో పడిపోయేసి, సో రియాలిటీ షోస్ అంటే ఇలా ఉండాలి అని చెప్పి ప్రూవ్ చేసిన ఒకప్పుడు పాడుతా తీయగా ఇలా కూడా చేయాల్సిందే తప్పదు అని చెప్పి టీఆర్పీ రేటింగ్స్ కోసం, చీప్ టీఆర్పీ రేటింగ్స్ కోసం కొన్ని విషయాల్ని వాడుతున్నారేమో అని చెప్పి ఒక భయం, ఒక సందేహం నాలాంటి వాళ్ళకి చాలామంది కలుగుతుంది. ఈరోజు మనం ఈ కాంట్రవర్సీ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. ప్రవస్తి గారు, సో ఈవిడ చాలా చిన్న వయసులోనే, చాలా పిన్న వయసులోనే డిఫరెంట్ కాంపిటేటివ్ షోస్లో, సో కాల్డ్ రియాలిటీ షోస్లో తన యొక్క ప్రతిభని ఆల్రెడీ చాటుకున్నారు. సో ఇప్పుడు పాడుతా తీయగాలో ఒక పరిస్థితిలో ఎలిమినేట్ అయిన తర్వాత ఈ ఎలిమినేషన్ అనేది ఫెయిర్ ఎలిమినేషన్ కాదు, ఇది టోటలీ బయాస్డ్, ఇది టోటలీ అన్ఫెయిర్ అని చెప్పి కొన్ని వాస్తవాలు అని చెప్పి తన సైడ్ నుంచి ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో రిలీజ్ అయిన వెంటనే ఈ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, మరి ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్లో కాంట్రవర్సీ కోసం వెయిట్ చేసే కొన్ని ఛానల్స్ ఉంటాయి. సో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా మైకులు పట్టుకొని వెళ్ళిపోయి అసలు ఏం జరిగిందమ్మా, నీ అన్యాయాన్ని మా మైకులో చెప్పు, మేము వినిపిస్తాము ప్రజలకు అని చెప్పి ఇంటర్వ్యూస్ తీసుకొని దుమారాన్ని పెద్దది చేశాయని చెప్పాలి. అసలు ఏంటి అలిగేషన్స్ అని చెప్పి చూస్తే, జడ్జెస్ చాలా బయాస్డ్గా ఉన్నారు, ఇంక్లూడింగ్ కీరవాణి గారు. సో కీరవాణి గారి పాటలు ఎవరైతే పాడతారో సో వాళ్ళకి బయాస్డ్గా ఉన్నారు. పాటలు నేను పాడలేదు కాబట్టి నా పైన జడ్జ్మెంట్ అన్ఫేర్గా జరిగింది. And at the same time అతిపెద్ద అలిగేషన్ chandrabose గారి గురించి కూడా చిన్న చిన్న అలిగేషన్స్ చేసిన అతిపెద్ద అలిగేషన్ వచ్చేసి సునీత గారి పైన. సో ఆవిడ పర్సనల్గా నా పైన పగబెట్టేశారు. ఒకసారి మైక్ ఆన్లో ఉండే విషయం కూడా తెలియకుండా నా గురించి పక్క వాళ్లతో గాసిప్స్ చేస్తూ ఉన్నారు, నన్ను డిమోటివేట్ చేసేలాగా మాట్లాడారు. And at the same time మా అమ్మ నాకు జరిగిన అన్యాయాన్ని అడుగుదామని చెప్పి వెళ్ళిన మా అమ్మను ఏకవచనంలో పిలిచారు. వయసులో పెద్దది అని చెప్పి కూడా ఆలోచించకుండా మర్యాద లేకుండా ప్రవర్తించారని చెప్పి పెద్ద పెద్ద అలిగేషన్స్ ఇవి. ఈ అలిగేషన్స్ పాడుతా తీయగా లాంటి ఒక లెజెండరీ షో పైన రావడం నిజంగా బాధాకరం. అండ్ ఈ అలిగేషన్స్కి ఇంతవరకు పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎవరిపైనైతే అలిగేషన్స్ చేయబడ్డారో సో వాళ్ళు ఎవరు పెద్దగా దీని గురించి మనకి మాట్లాడినట్టుగా సందర్భాలు లేవు. ఎందుకంటే కీరవాణి గారు he's proved as another legendary music director. So ఆస్కార్ని పట్టుకొచ్చారు మనకి. సో ఆయన అయితే ఇట్లాంటి విషయాల్ని స్పందిస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు, స్పందించాల్సిన అవసరం కూడా లేదని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎవరో ఒకరు స్పందించాలి కదా, స్పందించారు. సునీత గారు ఒక వీడియోని చాలా సున్నితంగా ఆవిడ పేరు ఉన్నట్లుగానే ఒక వీడియో ద్వారా అసలు జరిగిన ప్రాబ్లం ఏంటి, క్షణికావేశంలో ఆ అమ్మాయి ఇట్లాంటి పరిస్థితులను తెచ్చుకుంది, టాలెంట్ హంట్ అనే ప్రోగ్రామ్కి కాంపిటీషన్కి వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే, క్రిటిసిజం అనేది పాజిటివ్గానూ ఉంటుంది, కొన్నిసార్లు నెగటివ్గానూ ఉంటుంది, ఇలా నెగటివ్ క్రిటిసిజంని యాక్సెప్ట్ చేసుకోలేకపోతే కాంపిటీషన్కి రావద్దు అని చెప్పి చాలా సున్నితంగా ఆవిడ వీడియోని రిలీజ్ చేసేశారు. బట్ ఇక్కడ వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే క్రిటిసిజం అనేది ఖచ్చితంగా అవసరం. అందులో ఇట్లాంటి పోటీ అనే కాంపిటేటివ్ ప్రోగ్రామ్కి వచ్చిన తర్వాత క్రిటిసిజంని ఎవరైనా ఎదుర్కోవాల్సిందే. కాంపిటీషన్ అంటేనే క్రిటిసిజంని ఎదుర్కోవాల్సిందే. ప్రాబ్లం లేదు, పాజిటివ్ కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు నెగటివ్ ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. ఆ నెగటివ్ ఫీడ్బ్యాక్స్ నుంచి మనం సక్సెస్ఫుల్ స్టెప్స్ని ఎంచుకోవాలనేది ముఖ్యమైన విషయం. బట్ ఇక్కడ నెగటివ్ ఫీడ్బ్యాక్స్ అనేటివి కన్స్ట్రక్టివ్గా ఉండాలి, చాలా పాజిటివ్గా ఉండాలి, యొక్క మనసుని హర్ట్ చేయకుండా కదిలించే విధంగా, పాజిటివ్గా కదిలించే విధంగా వాళ్ళ యొక్క గ్రోత్ కోసం అయి ఉండాలి. ఇక్కడేనండి నాకు ఎస్పీబి గారు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తారు. ఆయన లెగసీలో 1996 నుంచి 2020 వరకు ఆయన చేసిన, హోస్ట్ చేసిన, ఇంకా చెప్పాలంటే క్రిటిక్ చేసిన, జడ్జ్ చేసి క్రిటిక్ చేసిన షోస్ గనక మీరు చూసారంటే ఎంత చక్కగా ఆయన కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంని పెట్టుంటారు. కొన్నిసార్లు ఆయన క్రిటిసిజం చాలా ఘాటుగా ఉంటుంది, బట్ చాలా ప్రొఫెషనల్గానే ఉంటుంది. ప్రొఫెషనల్ పరిమితిని దాటి ఎప్పుడు ఉండేది కాదు. అరే ఆయన పక్క వాళ్ళతో గాసిప్ చేశారు, ఒకళ్ళు సరిగ్గా చేయకపోతే ఈ అమ్మాయి ఎలా చేస్తుంది, ఈ అమ్మాయి చేయలేదు అని చెప్పి మాట్లాడారు అని చెప్పి ఏ ఒక్కరూ ఇంతవరకు మాట్లాడింది లేదు. కొన్ని వందల వేల మంది సింగర్స్ని ఇంట్రడ్యూస్ చేసిన ప్రోగ్రామ్ పాడుతా తీయగా. ఆయన ఎప్పుడు క్రిటిక్ చేసినా, మీరు ఫాలోవర్స్ అయ్యి ఉంటే ఈ ప్రోగ్రామ్కి, ఆయన ఎప్పుడు క్రిటిక్ చేసినా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా టెక్నికల్ ఆస్పెక్ట్తో ఉంటుంది. అండ్ బై the way చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు ఈ మ్యూజిక్ రియాలిటీ షోస్లో పాడుతా తీయగాలో మాత్రమే అసలు మీరు పాలు పంచుకోవాలంటేనే మీకు సంగీత పరిజ్ఞానం అనేది ఉండాలి. సంగీత పరిజ్ఞానం అంటే ఊరికే వినికిడి జ్ఞానం అనేది కాదు, సంగీతం నేర్చుకుని ఉండాలి, శాస్త్రీయ సంగీతం పట్ల అవగాహన ఉండాలి. అలా అయితేనే ఈ ప్రోగ్రాంలోనే బేసికలీ మీరు ఎంట్రీ పొందగలరు. సో అటువంటి ప్రోగ్రామ్ ఇది. ఏదో ఊరికే రోడ్డున పోయే దానయ్య బాగా పాడుతున్నాడని చెప్పేసి మొన్న జరిగింది కదా, ఏదో హిందీ షోలో కూడా ట్రైన్లో బాగా పాడుతుందని చెప్పి ఒక పెద్ద ఆవిడని తీసుకొచ్చి పాడిచ్చారు. ఆమెని ఈ సోషల్ మీడియా ఓవర్ నైట్లో హైప్ చేసేసి సినిమాలో కూడా పాడింది ఆవిడ. దాని తర్వాత ఏమైపోయారో అర్థం కావట్లేదు. సో అలా అంతా హైప్ కోసం అనేది కాకుండా రియల్గానే టాలెంట్ హంట్ విషయానికై పాడుతా తీయగా అనే ప్రోగ్రాం గత కొన్ని సంవత్సరాలుగా పాటుపడింది అనడంలో అతిశయోక్తి లేదు. ఇక్కడ పెద్ద ప్రాబ్లం రియాలిటీ షోస్లో ఎంటర్టైన్మెంట్ అనే పేరుతో డార్క్ సీక్రెట్స్ మనకందరికీ తెలిసిన విషయమే. ఎంత అరాచకం, ఎంత అన్యాయం జరుగుతుందని చెప్పి. అసలు ఏ రియాలిటీ షో అయినా నిజంగా చూడడానికి చక్కగా ఉందా? అసలు ఒక పాటల పోటీ రియాలిటీ షో అనుకోండి, అక్కడ పాటలు తప్ప మాటలు, ఫైటింగ్స్, వేరే వేరే అసభ్యకరమైన పదజాలాలు వాడడం, సో ఇటువంటి విషయాలు ఎక్కువైపోయి ఇదే ఒక సాంగ్ కాంపిటీషన్. మరి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అక్కడ డ్యాన్స్ కంటే ఎక్కువ సర్కస్ ఫీట్లు. నాకు తెలిసి ఇప్పట్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో చేసేవాళ్ళు తప్పుగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళని సరిగ్గా ఎవరైనా ఉంటే చూపించంటారా బాబు అన్నట్టుగా ఎవడైనా సరిగ్గా వాళ్ళని ట్యూన్ చేసి ఒలింపిక్స్కి అథ్లెట్స్లో పంపిస్తే మనకి కనీసం బ్రాంజ్ అయినా వస్తుందని చెప్పి గట్టి నమ్మకం. సో వాళ్ళు దాన్ని డ్యాన్స్ అని చెప్పి తప్పుగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో వచ్చేస్తున్నారు. అంత దారుణంగా ఉంటుంది ఈరోజు డ్యాన్స్ రియాలిటీ షోస్. సరే, పాడుతా తీయగా విషయంలో తప్పు ఎవరిది అయ్యుండొచ్చు. పాడుతా తీయగా విషయంలో పొరపాటు జరిగింది. అది ప్రవస్తి అనే ఒక టాలెంటెడ్ సింగర్ ఈరోజు బయటకు వచ్చి చెప్పినా, లేదు ఇది దీన్ని ఖండిస్తున్నాం, ఇది సరైన విషయం కాదని చెప్పి వన్ ఆఫ్ the judges అయిన సునీత గారు ఆ స్టేట్మెంట్ని ఖండించిన, whatever it may be, ఒక తప్పు అనేది బయటికి రావడం జరిగిపోయింది. ఎన్ని సంవత్సరాల ఆ ప్రోగ్రామ్ యొక్క లెగసీకి ఒక మచ్చు తొనకలాగా అయిపోయింది ఈరోజు జరిగిన ఈ సంఘటన. వీడియోని ఒక యూట్యూబర్ లాగా కాకుండా ఒక పాడుతా తీయగా లాంటి ఒక మంచి ప్రోగ్రామ్ అభిమానిగా కోరుకుంటున్న విషయం, ఇకనైనా టీవీ మేనేజ్మెంట్ జాగ్రత్త పడాలి. ఇటువంటి కాంట్రవర్సీస్ దయచేసి మాకు పాడుతా తీయగా లాంటి మంచి షోస్కి వద్దు. కాంట్రవర్సీ ద్వారా ఈ ప్రోగ్రామ్ ఫేమస్ అవ్వాలి అని చెప్పి అవసరం లేదు. నేను అలా అనుకోవట్లేదు. వీళ్ళు కావాలని ఈ ప్రోగ్రామ్ని పాపులర్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఇట్లాంటి కాంట్రవర్సీని తెరలేపారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఒకవేళ వాళ్ళు అలా చేసినట్లయితే అంతకంటే పెద్ద పొరపాటు ఇంకోటి లేదు. But whatever it may be, నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రాయలసీమలో చెప్తారంటే మెట్టుతో కొట్టాలని చెప్పి. సో క్రియేటివ్ హెడ్స్ అని వాళ్ళ క్రియేటివిటీని బయటపడతామని చెప్పి రకరకాల స్టంట్లు చేస్తున్నారు. అటువంటి స్టంట్లు కనుక ఈరోజు పాడుతా తీయగా క్రియేటివ్ హెడ్, క్రియేటివ్ టీమ్ చేయాలనుకుంటే వాళ్ళని నిజంగా మెట్టుతోనే కొట్టాలి. ఎందుకంటే ఇది ఒక లెజెండరీ ప్రోగ్రామ్, ఇది ఒక కల్ట్ క్లాసిక్ ప్రోగ్రామ్.
సో దయచేసి దీనిని తప్పు దారి పట్టించవద్దు. నేను అనుకోవట్లేదు అలా చేసుంటారని చెప్పి. ఒకవేళ అందులో వాస్తవం ఉన్నట్లయితే I really request, please don't do this and we don't want this for this particular legendary classic. దయచేసి ఎస్పీబీ గారి యొక్క అడుగుజాడల్లో మీరు నడవకపోయినా పర్వాలేదు, కానీ ఆయన క్రియేట్ చేసిన ఆ ఇంపాక్ట్కి మచ్చు తొనక తీసుకురావద్దు. I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.